అది నా కలలో నడిరేయి మది నూగించిన ఒక హాయి. అది నా కలలో నడిరేయి మది నూగించిన ఒక హాయి. వాడిన మోము చిగురించినది, వేడి తలపు రగిలించినది. అది నా కలలో నడిరేయి మది నూగించిన ఒక హాయి. తోటలలో వనవాటులలో పువ్వులు నవ్వినవి. తోటలలో వనవాటులలో పువ్వులు నవ్వినవి. తేటలలో సడి బాటలలో, తేటలలో సడి బాటలలో తావులు రువ్వినవి. తేటలలో సడి బాటలలో తావులు రువ్వినవి. అది నా కలలో నడిరే మది నూగించిన ఒక హాయి. వీణుల విందుగా కమ్మని పాటలు వినిపించిందొక చిరుగాలి. వీణుల విందుగా కమ్మని పాటలు వినిపించిందొక చిరుగాలి. మేను పులకించగా కమ్మని పాటలు, మేను పులకించగా కమ్మని పాటలు పలికిందేలకు రాచిలుక. మేను పులకించగా కమ్మని పాటలు పలికిందేలకు రాచిలుక.
రమేషుడు కాశికాపురంలో స్థిరపడదామని కమలను తీసుకొని పొగ ఓడలో ప్రయాణం చేస్తుంటాడు. వారికి ఉమేషుడు తోడైతాడు. దారి మధ్యలో మాతుల చక్రవర్తి కూడా కలిసి, అమ్మ నువ్వు వంట ఏం చేయలేవు, నేను వంట చేస్తానని చెప్పి ఆమెకు సహాయకారిగా ఉంటాడు. ఈ నలుగురితో పడవ ప్రయాణం కొనసాగుతుంది. ఇక తర్వాయి కథ మీరే చూడండి.
నిండు పున్నమి రోజు చక్కని చల్లని గాలి తెమ్మెర ఆ చివర నుండి ఈ చివరి వరకు వీస్తున్నది. మేఘాలు కమ్మిన ఆకాశాన్ని చూడటానికి ప్రయాణికులు బల్ల అంటే డెక్కు మీదకి వచ్చారు. అప్పుడప్పుడు చిరుజల్లులు పడుతున్నాయి. నది మధ్య ప్రవాహంలో వేరే పడవలు లేవు. తీరంలో మాత్రం కొన్ని పడవలు కట్టివేసి కనపడుతున్నాయి. వాటిని కదిలించడానికి పడవ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. రేవులో ఆడవాళ్ళు నీటిని తమ కడవలలో గబా గబా నింపుకొని వెళ్తున్నారు. అప్పుడప్పుడు నది పైభాగం నుండి వచ్చిన నీటితో ఈ గట్టు నుండి ఆ గట్టు వరకు నిండుగా పారి నది వణికిపోతున్నట్టు అనిపిస్తున్నది. పొగ ఓడ చాలా ఊగిపోతుండటంతో కమలకు వంట చేయడం కుదరడం లేదు. ఆకాశం వైపు చూస్తూ, అమ్మా, ఈరోజు మీరు వంట చెయ్యలేరు, పడవ ఊగిపోతున్నది కాబట్టి రాత్రికి కూడా సరిపోయేటట్టు ఇప్పుడే పులిహోర వంటిదేదో చేద్దాం. పులిహోర అయితే కూరగాయల అవసరం ఉండదు. రొట్టె కొరకు కొద్దిగా పిండి కలిపి ముద్ద చేస్తాను, సరేనా అన్నాడు మాతుల. ఉదయం భోజనాలు చేసేసరికి చాలా ఆలస్యమైంది. గాలి వాన జోరందుకున్నది. నది పెద్ద పెద్ద అలలతో నురుగలు కక్కుతున్నది. సాయంకాలం కాకముందే చిమ్మ చీకటి అయింది. ఆకాశంలో సూర్యుడున్న జాడే లేదు. ఎప్పుడో మబ్బుల చాటున మాయమయ్యాడు. ఇక పడవ నడపలేక ఒకచోట పడవకు లంగరు వేశారు. రాత్రైంది. చంద్రుడు మేఘాల చాటున పాలిపోయిన ముఖంతో అప్పుడప్పుడు సన్నగా నవ్వుతూ కనపడుతున్నాడు. తుఫానుగా మారింది వాతావరణం. వర్షం ధారాపాతంగా కురుస్తూ ఉన్నది. ఇదివరలో ఇటువంటి భయంకర వాతావరణంలోనే పడవ మునిగిపోవడం, తన వారందరినీ కోల్పోవడం కమల ఎన్నటికీ మర్చిపోలేదు. ఇప్పుడు ఈ గాలివాన మళ్ళీ భయం కలిగించసాగింది. భయపడకు కమల, మనం పొగ ఓడలోనే భద్రంగా ఉన్నాం. కాసేపు నిద్రపో. నిద్రపోతే జరిగిపోయిన విషయాలు గుర్తుకు రావు. నీ గది పక్క గదిలోనే నేనుంటాను. నేను అప్పుడే నిద్రపోను అని రమేషుడు అనునయంగా అన్నాడు. కమల గది తలుపు దగ్గరికి మాతల చక్రవర్తి వచ్చి, అమ్మా భయపడకు, ఎవరో శపించినట్టుగా వస్తున్న ఈ గాలివానకు బాధపడకండి, నేను బయట ఇక్కడే ఉన్నాను అన్నాడు.
గాలి వానను ఎవరో శపించి ఉండవచ్చు, కానీ అటువంటి ఒకనాటి భయంకర తుఫాను రాత్రిలోనే కమల జీవితం అస్తవ్యస్తమే శపించబడింది కదా. అందుకే ఆమె వెంటనే తలుపు దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, మాతుల, దయచేసి లోపలికి రండి, వచ్చి ఇలా కూర్చోండి, నాకు భయం వేస్తున్నది అని బతిమలాడింది. మాతుల చక్రవర్తి కొద్దిగా ఇబ్బందిగా చూస్తూ, ఇది మీరు నిద్రపోయే సమయం, ఇక్కడ నేను కూర్చోవడం నాకు మంచిది కాదు అంటూ గది లోపలికి వచ్చి గదిలో రమేషుడు లేడని తెలుసుకొని, రమేష్ బాబు ఏడి, ఎక్కడున్నారు? ఇటువంటి భయంకర రాత్రి గట్టు మీదకు కూరగాయలు దొంగిలించి తేవడానికి వెళ్ళలేదు కదా అని వ్యంగ్యంగా అన్నాడు. నేను ఇక్కడ వాకిట్లో ఉన్నాను మాతుల అన్నాడు రమేషుడు. కమల గదికి ఆనుకొని ఉన్న గదిలో పడక మీద దీపం వెలుగులో పుస్తకం చదువుతూ పడుకొని ఉన్న రమేషుడు కనపడ్డాడు. రమేష్ బాబు, మీ భార్య కమల చాలా భయపడుతూ ఉన్నది. మీరేమో బయట తుఫాను వచ్చినా దానికి భయపడకుండా పుస్తకాన్ని తీసి తాపీగా చదువుతున్నారు. ఆ పుస్తకాన్ని అక్కడ పక్కన పెట్టి గదిలోపలికి రండి అని చెప్పాడు. వివశమైన ప్రకృతి బీభత్సానికి కమల తట్టుకోలేకపోయింది. వద్దు మాతుల, వద్దు అని ఆమె అతని చేతులు పట్టుకుని తొందర తొందరగా గొణుగుతోంది. ఆ మాటలు ఆ తుఫాన్ రొద్దలో రమేషునికి వినిపించలేదు. కానీ మాతుల చక్రవర్తి విని భయంగా మరలిపోయాడు. పుస్తకం పక్కన పెట్టి రెండవ గదిలోనికి వచ్చి, మాతుల, ఏమిటి సంగతి? కమల మీరు? రమేష్ని మాట పూర్తి కాకుండానే అతని వైపు చూడకుండానే మధ్యలో కాసేపు పిచ్చాపాటి మాట్లాడదామని నేనే మాతల చక్రవర్తిని గదిలోకి రమ్మన్నాను అన్నది కమల. కానీ లేదు లేదు అని ఎందుకు అరిచిందో ఆ అరుపు వెనుక అర్థం ఆమెకు తెలియకుండానే మనసులో కలిగిన భావం ఏమిటంటే, నా భయం పోగొట్టడానికి నేను మిమ్మల్ని రమ్మనలేదు, మీరు తప్పర్థం చేసుకున్నారు. మీరు నాకు భర్తగా ఉండాలనుకున్నాను, కానీ మీకు ఆ భావన లేదు. లేనప్పుడు నేను అలా కోరనే కోరను అనే భావం ఉన్నది. మాతుల, మీరు పెద్ద వయసు వారు, నిద్రించడానికి ఆలస్యం అవుతుంది, మీరు వెళ్ళండి. వెళ్లే ముందు ఉమేషుడు ఈ తుఫాను బీభత్సానికి భయపడుతున్నాడేమో ఒకసారి చూడండి, నాకు వాడి గురించే బెంగ అన్నది కమల. చీకట్లో నుండి ఉమేషుడు, నేనేం భయపడటం లేదమ్మా అన్నాడు. కానీ అతను చలికి వణికిపోతున్నాడు. ఉమేషా, వానలో తడుస్తున్నావెందుకు? తొందరగా మాతల గదిలోకి వెళ్ళు, ఏం పిల్లవాడో పిచ్చివాడు అని అరుస్తూ తొందరగా బయటకు వచ్చింది. ఉమేషుడు కమల చెప్పిన వెంటనే మాతల గదిలోకి వెళ్ళాడు. ఆమె తనను పిచ్చి పిల్లవాడు అని ప్రేమగా అనడం అతని మనసులో ఆమె పట్ల గౌరవం పెరిగింది. నేను నిద్రపోయేదాకా మాట్లాడనా అని కమలను అడిగాడు రమేషుడు. వద్దు, నాకు నిద్ర వస్తున్నది అన్నది కమల.
రమేషుడు గబా కమల భావాన్ని గ్రహించి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కమలకు నిద్ర రావటం లేదు. కానీ బలవంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నది. తుఫాను తీవ్రత ఇంకా ఎక్కువై నదిలో అలల తాకిడి ఎక్కువైంది. పడవ వాళ్ళు నిద్రపోకుండా కాపలా కాస్తున్నారు. పడవ యజమాని నుండి మధ్య మధ్య టింగ్ టింగ్ మని ఏదో తంతి సమాచారం వస్తున్నది. తీసుకోవలసిన జాగ్రత్తలు జారీ చేస్తున్నట్టున్నారు. ఆ గాలి వాన విసురుకు పడవను కదలకుండా ఉండేందుకు ఒక్క లంగరే సరిపోవడం లేదు. అందుకే ఇంజన్లు నడుపుతున్నారు. కమలకు నిద్ర రాకపోవడంతో దుప్పటిని దూరంగా విసిరేసి పడవ పైభాగానికి వెళ్ళింది. కాసేపు వాన ఆగినట్టే ఆగింది. కానీ కాడెద్దు తన మూపురం మీద కాడిని మార్చుకొని మళ్ళీ నడిచినట్టు గాలి, వాన, హోరు, జడివాన కురియడం ఎక్కువైపోయింది. తీరంలో నీటి ఒత్తిడి కూడా ఎక్కువైంది. ప్రళయకాలం నాటి వలె తుఫాను వల్ల ఆకాశంలో పౌర్ణమి నాటి చంద్రుడైనా కాంతి అసలే లేదు. కటిక చీకటి కమ్ముకున్నది. నది పైభాగం కనపడుతుంది. కానీ కన్ను మిన్ను మన్ను ఏకమై చెట్లు తలలు విరబోసుకొని భయంకరమైన రాక్షసులు కరాళ నృత్యం చేస్తున్నట్లున్నాయి. యముడి దున్నపోతు రంకెల వలె ఉరుములు, మెరుపుల చప్పుళ్ళు, వాన చప్పుడులో సైరన్ తంతి చప్పుడు కలిసిపోయింది. కమల హృదయంలోని బాధ అనే తుఫాన్ కూడా అలాగే ఉంది. అది బాధ మరియు సంతోషం కలయికతో ఉన్నది. ప్రకృతి ప్రతిఘటనతో ఆమెకు చాలా భయం వేసింది. అయినా రాబోయే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొని తీరవలసిందే కదా. తన విషయంలోనూ అలాగే అనిపిస్తుంది. తన జీవిత భాగస్వామిగా ఉండే అతనికి తన సొంత ఆలోచనలు ఉంటాయి కదా, వాటిని తాను మార్చలేదు కదా. తుఫాను చప్పుల్లో తన సమస్యకు పరిష్కారం దొరకడం లేదు. ఎందుకంటే ఆమె శారీరకంగా, మానసికంగా అతి తీవ్రమైన తుఫాను పీడితురాలు కావడమే. తుఫాను కీచుమనే శబ్దంతో తన హృదయ ఆక్రోశం ఎవరికి వినపడుతుంది? తుఫాన్ భూమి మీద ఉన్న అన్నిటి నుండి అటు నుండి ఇటు, ఇటు నుండి అటు విసిరేసి చిందర వందర చేసి భూమిని అల్లకల్లోలం చేసింది. బీభత్సంగా ప్రకృతి అనే చీరను చించి ముక్కలు ముక్కలు చేసి పడేసింది. అలా చేయడంలో నది పాత్ర కూడా తక్కువేమీ కాదు. ఆ చిమ్మ చీకటి, నిర్మానుష్యమైన నదీ తీరం, ఆ చుట్టుపక్కల కొట్టుకొని పోయిన ఊళ్ళు, ఉస్ అనే శబ్దం తప్ప అక్కడ ఏమీ లేదు.
మరుసటి రోజు ఉదయం వాన కొంత తగ్గింది, కానీ గాలి ఇంకా బలంగా వీస్తున్నది. లంగరు ఎత్తడమా మానడమా అని ఆలోచనలో పడవ యజమాని మాటి మాటికి ఆతృతగా ఆకాశం వంక చూస్తున్నాడు. రమేష్ని గదిలోనికి మాతుల చక్రవర్తి తొందర తొందరగా వచ్చాడు. రమేషుడు ఇంకా పడక బల్ల మీదనే ఉన్నాడు. చక్రవర్తిని చూస్తూనే లేచి కూర్చున్నాడు. రాత్రి మీరు ఇక్కడనే పడుకున్నారా అన్నాడు మాతలుడు. ఆ మాటకు బదులు ఇవ్వకుండా తప్పిస్తూ, ఈరోజు ఎంత దుర్దినమో కదా, రాత్రి మీరు సరిగా నిద్రపోయారా మాతుల? రమేష్ బాబు, మీరు నన్ను ఒక ముసలి అవివేకుడు అనుకుంటున్నారు కదా, నిజానికి నేను అలానే మాట్లాడతాను. నా జీవితంలో ఎన్నో సమస్యలను చూశాను, ఆ సమస్యలను పరిష్కరించుకున్నాను కూడా. ఎంతోమందిని చూశాను, కానీ మీరు చాలా గట్టివారు సుమా. రమేషుడికి కోపం వచ్చింది, కానీ తనను తాను సంభాళించుకొని చిరునవ్వు నవ్వుతూ, మాతులా, నేను తెలివిగా ఉండడం నేరమేమి కాదు కదా. తెలుగు వంటి ఒక భాషను ఉదాహరణగా తీసుకుంటే దాని మూలం తెలుసుకోవడం మనం కష్టం అనుకుంటాం, కానీ అదే ఒక తెలుగు పిల్లవాడికి కనురెప్ప వేసినంత తేలిక కదా. మీకు తెలియని విషయాన్ని అంత తొందరగా విమర్శించకూడదు. ఏదైనా కొత్త విషయాలను ఎవరైనా చెప్పినప్పుడు దానిని పూర్తిగా విని అర్థమైతేనే అవుననో కాదనో స్పందించాలి తప్ప ఎదుటివారిని నిరాశపరచవద్దు. ఒకవేళ ఆ విషయం ఎదుటివారికి చెప్పినా కూడా అతను ఇలా ఎందుకు చెప్పాను అనే భావం అతనికి రానియకూడదు. రమేష్ బాబు, నన్ను క్షమించండి, నాకు విశ్వాసం లేని ఒకానొక మనిషిని గురించి మాట్లాడటం నా అతిశయమే. మన ఓడ యజమానిని మీరు చూసే ఉంటారు కదా, గడ్డంతో ఉన్న అతను. మొదటిసారి చూసినప్పుడే నాకు అతని మీద వ్యతిరేక భావం ఏర్పడింది. దానికి కారణం మీ గృహిణిని అతను తన చెలికత్తెగా ఉండమని అడగడం. అతను అలా అన్నప్పుడు నాకు కోపం రావడం సహజమే కదా. మీరేమో విషయాన్ని మరుగుపుచ్చి డొంక తిరుగుడుగా మాట్లాడుతూ తెలుగు భాష గురించి బెంగాలీలకు అర్థం కాలేదని మాట్లాడుతుంటే నా మనసు చాలా బాధపడింది. అసలు విషయం నేను చెప్పగానే మీకు చాలా కోపం వస్తుందని అనుకున్నాను, కానీ అది కోపం ఇచ్చే విషయమే. కానీ నాకు కోపం ఎందుకు రాలేదా అని అనుకున్నాను. నా కోపం వచ్చిందా లేదా, మీ మీద కోపగించుకున్నానా లేదా అని తర్కించే సమయం ఇది కాదు. మనం నది మధ్య భాగంలో పడవలో ఉన్నాం. పడవ యజమానితో గొడవ పడితే నష్టం ఎవరికి? అందుకే ఆ విషయాన్ని తెలుగు భాషను ఉదాహరణగా తీసుకొని నేను నీకు చెప్పి విషయాన్ని తేలిక చేశాను. అతను అలా ప్రవర్తించటం ప్రకృతి స్వభావం అని పెద్ద నిట్టూర్పు విడిచాడు. ఇంతకు గాజీపురంలో ఉండడం మంచిదేనా అని రమేషుడు ఆలోచిస్తూ అన్నాడు.
కొత్త చోటులో ఒక ఇంటిని అద్దెకు తీసుకొని అందులో ఉండడానికి మాతుల చక్రవర్తి సహాయ సహకారాలు ఉంటాయని అనుకున్నాడు. కానీ ఇతనికి ఇతరులతో సత్సంబంధాలు కల్పించుకోవడం రాదని అనిపిస్తుంది. ఒకవేళ కమలతో తన సంబంధం గురించి మాట్లాడి కమల మనసుకు కష్టం కలిగిస్తాడేమో. అందులోనూ గాజీపురం అతని సొంత ఊరు, తామేమో కొత్త వాళ్ళము, మేము శాశ్వతంగా గాజీపురంలోనే ఉంటామేమో అని అతను అనుకొని ఒకవేళ అతని ప్రవర్తన మారిపోతే, లేకపోతే అక్కడి వారు అతన్ని చూసి మమ్మల్ని గురించి ఏమీ అడగకుండా ఉంటారా? ఏది మంచిదో తేల్చుకోలేకపోతున్నాడు రమేషుడు. రేపు గాజీపురానికి పడవ చేరుతుందనగా రమేషుడు మాతులతో, నేను వకాల్తా ప్రాక్టీస్ చేద్దామనుకుంటున్నాను, కాబట్టి గాజీపురంలో ఉండడం కన్నా కాశికాపురం వెళితే మంచిదనుకుంటాను అని అన్నాడు. రమేషుడు అలా స్థిరమైన నిర్ణయం చెప్పడంతో మాతులకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకో మీ నిర్ణయాలు స్థిరంగా లేవు. ప్రస్తుతం మీరు కాశికాపురానికే వెళ్ళాలనుకుంటున్నారు, అంతే కదా? ముక్తసరిగా అవును అన్నాడు రమేషుడు. వృద్ధుడు మాట్లాడకుండా వెళ్ళి తన సామాను సర్దుకుంటున్నాడు. నేనంటే ఇష్టం లేదా మాతులా అని మొహమాటంగా బేలగా అన్నది కమల. అవును, పొద్దున లేచింది మొదలు మీరు నాతో పోట్లాడి తిడుతుంటే ఇక మీరు ఎప్పుడూ నాతో మంచిగా ఉండరనుకుంటున్నాను. ఇదేనా మీరు నా నుండి ఎదురు చూసే సమాధానం అన్నాడు మాతుల. పొద్దుటి నుండి మీరు నాకు కనపడనే లేదు. నేను మిమ్మల్ని కోపడ్డానని అన్నారు. ఎందుకలా అంటున్నారు? మీరే నన్ను వెళ్ళగొడుతుంటే నేను మీకు ఎలా కనపడతాను? అతనిలా మాట్లాడుతుంటే అసలేం అర్థం కాక అతడి వైపు తేరి పార చూసింది కమల. మీరు కాశికాపురానికి వెళ్తున్నట్టు రమేష్ బాబు మీతో చెప్పలేదా? నాతో ఇప్పుడే చెప్పాడు అన్నాడు మాతుల. ఆమె ఏమీ అనలేదు. కాసేపు ఆగి, మీరు ఎందుకని వారించలేదు మాతుల? మీ పెట్టెను నేను సర్దుతాను, ఇటు ఇవ్వండి అన్నది కమల. కమలకు కాశికాపురానికి వెళ్ళడం ఇష్టం లేనట్టు, ఆమె గాజీపురంలోనే ఉండాలనుకున్నట్టు గ్రహించి బాధపడ్డాడు. ఏమో, ఈ వయసులో ఈ కొత్త బంధాలు కలవడం, అనుబంధాలు పెరగడం ఏం లాభం? నేను ఇక ఎక్కువ కాలం ఈ అమ్మాయి ఆదరణను పొందడానికి జీవించి ఉంటానా అని తన మనసులో తాను అనుకున్నాడు. కాశికాపురానికి వెళ్తున్నట్టు చెప్పడానికి రమేషుడు కమల దగ్గరికి వచ్చాడు. కమల చక్రవర్తి బట్టలు మడత పెడుతున్నది. నీకోసం చూస్తున్నా అన్నాడు. కమల, మనం గాజీపురం వెళ్ళడం లేదు, దానికి బదులుగా నా లా ప్రాక్టీస్ కొరకు కాశికాపురానికి వెళ్తున్నాం, నీకు ఇష్టమే కదా అన్నాడు. లేదు, తలెత్తకుండానే మాతుల బట్టలు పెట్టే సర్దుతూనే నేను గాజీపురం వెళ్తున్నాను, నా సామాను అప్పుడే సర్దుకున్నాను అన్నది కమల. వెంటనే వెనక్కి తగ్గి, ఒక్కదానివే వెళ్తున్నావా అన్నాడు. ఆహా కాదు, నాతో మాతులడు ఉంటాడు అంటూ మాతుల వైపు దయగా చూసింది. ప్రయాణం తారుమారవడం మాతులకు నచ్చలేదు. అమ్మా, మీరలా మాట్లాడితే రమేష్ బాబుకు నా మీద అనుమానం వస్తుంది అంటూ ఉండగానే అతని మాట పూర్తి చేయకుండానే నేను గాజీపురం వెళ్తున్నాను అన్నది కమల. ఆమె తను సరైన నిర్ణయమే తీసుకున్నట్టు ఒత్తి పలికింది. చాలా బాగుంది మాతల, గాజీపురం, సరే అక్కడే ఉండండి అని ఆగి ఆగి అన్నాడు రమేషుడు. వర్షం తర్వాత సాయంకాలం ఆకాశం శుభ్రంగా కడిగినట్లున్నది. రమేషుడు చాలాసేపు ఆలోచిస్తూ ఆ వెన్నెలలో కూర్చున్నాడు. తనలో తాను ఇలా అనుకున్నాడు, ఇలా మేము ఎంతో దూరం పోలేము. ఒకవేళ కమల మొండితనంతో ఎదురు తిరిగితే అంతా తలకిందులవుతుంది. ఆమెతో కలిసి ఎలా ఉండాలి? నా జీవితం ఇంకెలా మారుతుందో ఏమో తెలియడం లేదు. నిజానికి కమలే నా భార్య. మొదటి నుండి ఆమెను భార్యగానే అనుకుంటున్నాను. నాకేం అనుమానం లేదు. ఎందుకంటే ఆమెకు శాస్త్రోక్తంగా పెళ్లి కాలేదు. కానీ ఆ రాత్రి ఏటి ఒడ్డున తీరంలో ఆ ఇసుక తిన్నెల మీద మృత్యువు తనంతట తానే ఆమెను నాకు బహుమతిగా ఇచ్చింది. మమ్మలను ఒకటిగా చేసింది. భూలోకంలో ఉన్న గొప్ప పురోహితుడు చేసిన పెళ్లి కన్నా ఆ రాత్రి తుఫాను అర్థవంతమైన పెళ్లి జరిపించింది. రమేషునికి హేమనళినికి మధ్య చాలానే అడ్డుగోడలున్నాయి, ఎన్నో అడ్డంకులున్నాయి. జోగేంద్రునితో అవమానాలు పడినా కూడా అన్నిటినీ తట్టుకొని నిలబడినా తమ పెళ్లి చేసే నిర్ణయాధికారం అన్నాదబాబుకు లేదు. అతను కొడుకు మాటను వినాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. తను హేమనళిని పెళ్లి చేసుకోవాలంటే ఇన్ని అడ్డంకులను తొలగించుకోవాలి. కానీ తనకిష్టం లేదు. ఇక ఇలా ఉంటే హేమతో తన పెళ్లి ఎలా జరుగుతుంది? తన మీద ఆరోపించిన తప్పులను తన ఎలా నిరూపించుకోగలుగుతాడు? తను మోసకారినని, తనతో పెళ్లి చేసుకున్న హేమనళిని సమాజం దుయ్యబడుతుందో ఏమో. ఒకవేళ అన్ని సమస్యలు పరిష్కరింపబడి తమ పెళ్ళి అయితే కమల పరిస్థితి ఏమిటి? కమల అధైర్యంతో ఆందోళనతో తనకు దూరం అవుతుంది. కమల తన భార్యగా మాత్రమే నిశ్చింతగా జీవిస్తుంది. తను ఇంకెవరినైనా వరుణుగా వెదికి అతనితో కమల వివాహం చేయాలనుకోవడం, ఆమె మీద జాలి చూపించినట్టుగా పెళ్లి చేస్తే అంతకన్నా అసహ్యకరమైన పని మరొకటి ఉండదు. రమేషుడు పెద్దగా నిట్టూర్చాడు. అతడు హేమనళిని మీద ఆశలు వదులుకున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు ఉమేషా అని అరిచాడు రమేషుడు. నేను అమ్మతో వెళ్తున్నాను. కానీ నీకు కాశికాపురం వరకు టికెట్ తీసుకున్నాను, ఇది గాజీపురం అన్నాడు రమేషుడు. నేను రావడం లేదు అన్నాడు ఉమేషుడు. ఉమేషుడు తమతో పాటు ఎప్పటికీ ఉంటాడు అనుకోలేదు. కానీ చాలా తాపీగా తను కమలతో వెళ్తున్నాను అనడంతో రమేషునికి ఆశ్చర్యం వేసింది. అయితే మనతో పాటు ఉమేషుడు వస్తున్నాడా అని కమలను అడిగాడు. వాడికి ఎవ్వరూ లేరు, ఎక్కడికి వెళ్తాడు, మనతోనే వస్తాడు. కాశీలో ఉమేషునికి బంధువులో తెలిసిన వారో ఉన్నారు. ఉమేషునికి మనతో రావాలనున్నది. ఉమేష, ఈ చోటు మనకు కొత్త, నువ్వు మాతల వెంటనే ఉండు, జ్ఞాపకం పెట్టుకో, లేకుంటే ఈ గుంపులో నువ్వు తప్పిపోతావు, జాగ్రత్త అన్నది కమల.
తాము వెళ్ళవలసిన స్థలం, ఉండే చోటు, వాటి ఏర్పాట్లు, దానికి తగిన స్థిర నిర్ణయాన్ని కమల చెప్పడంతో ఇంటి బాధ్యత తాను తీసుకున్నదని, ఏదైనా విషయం చెప్తే బుద్ధిమంతురాలు వలె తలాడించి ఒప్పుకున్నా తర్వాత తన మనసులో ఏదైతే ఉన్నదో అదే చేయడం మొదలుపెట్టింది. ఈ వాదన విన్న తర్వాత ఆ వసారాలో తన చిన్న బట్టల మూటను పట్టుకొని మిగతా వాళ్ళతో కలిసి వెళ్ళాడు ఉమేషుడు. గాజీపురంలో పట్టణానికి యూరోపియన్లు నివసించే ఇండ్లకు మధ్య ఒక చిన్న బంగళాలో మాతుల చక్రవర్తి ఉంటున్నాడు. ఆ ఇంటి ముందు రాతి కట్టడంతో ఉన్న ఒక బావి, దాని వెనుక ఒక మామిడి తోట ఉన్నది. ఇంటి ఆవరణానికి నడిచే దారికి మధ్య ఒక గోడ ఉన్నది. ఆ గోడకు ఇంటికి మధ్య నీళ్లు చల్లి తడిపిన వంట ఇల్లున్నది.